Welcome to Rupa's traditional kitchen. ఈరోజు రెసిపీ టమాటో బజ్జీ. ఇది చాలా బాగుంటుంది, ఈ విధంగా చేసుకొని తినండి. ఈ టమాటో బజ్జీ ఫస్ట్ ఇలాగే చేసేవారట, మా ఆయనగారు చెప్పారు, అదే చేసి చూపిస్తున్నాను. దీనికి కొంచెం వాటర్ని ఈ విధంగా తీసుకొని కొంచెం వాము, రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు, మూడు గెరట్ల శనగపిండిని కూడా వేసుకొని కొంచెం కారం, వంట సోడాని వేసుకొని శుభ్రంగా ఈ విధంగా విసుగుతో లంప్స్ లేకుండా చక్కగా కదుపుకోవాలి. ఈ విధంగా మెదుపుకున్న తర్వాత దీన్ని డవ్ కరెక్ట్గా ప్రిపేర్ అయిందో లేదో చూసుకొని అందులో టమాటాలని ఈ విధంగా ముంచుకొని ఒక ఒక సూది లాంటి బేస్ సహాయంతో ఈ విధంగా టమాటాలని ఈ విధంగా ఆయిల్లో ట్రాన్స్ఫర్ చేసుకొని చక్కగా వేగించుకోవాలి. వేగిన తర్వాత వీటి వీటి కలర్ చేంజ్ అవుతుంది కదా, వీటిని ఈ విధంగా కలర్ వచ్చిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా వీటిని మధ్యకు చల్లబడిన తర్వాత ఈ విధంగా కట్ చేసుకొని ఒక లోతైన బాండీలో కొంచెం శనగపలుకులను వేయించినవి తీసుకొని కట్ చేసుకున్న ఈ టమాటా బజ్జీని ఈ విధంగా అందులో ఉన్న రసాన్ని పిండుకొని వీటన్నింటినీ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా పెట్టుకున్న తర్వాత పకోడీ ముద్దలోనికి ఈ విధంగా మిరపకాయలను వేసుకొని వాటిని వేయించుకొని ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని కొంచెం ఉల్లిపాయలను పచ్చి మిరపకాయల పకోడీని కూడా వేసుకొని కొంచెం కార్న్ఫ్లెక్స్ను వేయించుకొని వాటిని కూడా వేసుకొని కొంచెం కప్పుడు మురీలను వేసుకొని కొంచెం కొత్తిమీరను, కొంచెం కారాన్ని, ధనియా జీరా పౌడర్, చాట్ మసాలాను, రుచి కొంచెం ఉప్పును, కొంచెం సేవును, ఒక నిమ్మకాయని, పెద్ద సైజు నిమ్మకాయని కూడా పిండుకొని ఈ విధంగా స్మూత్గా కలుపుకొని ఆ మిక్చర్ని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న టమాటీ డొక్కల్లోనికి వేసుకొని చక్కగా కొంచెం కొత్తిమీరని చల్లుకొని ఈ విధంగా తినేయాలి.
అప్పాలో గిప్పాలో ఏవో.
చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చేయడం కూడా ఈజీయే. Thank you.